మంగళ రామ్మూర్తితో చనిపోయిన నీ పెద్ద కూతురుతో నీ చిన్న కూతురు ప్రతిరోజు మనిషి అనుకుని మాట్లాడుతుందట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి అమరింటికి రాగానే బాగి ఒక చోట నిలబడి ఆరుతో మాట్లాడుతూ ఉంటే మంగళ మాటలు గుర్తు చేసుకొని బాగి వైపు చూస్తూ ఉండిపోతాడు. రామ్మూర్తి రావడం చూసిన ఆరు బాగీతో బాగి నాన్నొచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రామ్మూర్తి ఎమోషనల్గా బాగీ దగ్గరకు వచ్చి పక్కన అక్కుందా అని చెప్పి సైగ చేస్తూ ఉంటే అవును నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అలా బాగి తల ఊపడంతో అప్పుడు రామ్మూర్తి ఆరు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు ఎంతో ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ నాన్న అంటూ రామ్మూర్తిని హగ్ చేసుకొని తన గుండెల మీద వాలిపోతుంది. ఇక అప్పుడు ఆరు స్పర్శను గుర్తుపట్టిన రామ్మూర్తి కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరి మొత్తానికి ఆరు బాగి ఇద్దరు కూడా రామ్మూర్తిని చెరొక వైపు హగ్ చేసుకొని ఆరు బతికుంటే ఎంత బాగుండేదో అని చెప్పి అందరూ కూడా తలుచుకొని బాధపడుతూ ఉంటారు. మరి బాగి కూడా అన్ని నిజాలు తెలిసిపోయాయి. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.